Praise lord. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ప్రియ స్నేహితులారా వినండి, ప్రతి విషయమునందు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో దేవుడు మనకిచ్చిన ఉద్యోగాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ఆయుష్ని బట్టి, దేవుడు మనకిచ్చిన గృహాన్ని బట్టి, పిల్లలను బట్టి, ఆస్తిని బట్టి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమైనాం. దేవుని వాక్యం సెలవిస్తుంది. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదు పద్దెనిమిది, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రియ స్నేహితుడా, సహోదరి, మనము మరొక.